కొంచెం జరిగేటు స్ట్రేట్ గెట్టు ఆ కంప దాకా
ఇటా ఇటా. కంప వరకు.
ఆడ తాటిపోత వరకు.
మొత్తం 7 ఎకరాలు అంతేనా? 7 ఎకరాలు.
ఏడన్నా 9 అని ఇప్పుడు ఇది 2 ఎకరాలు, 9 ఎకరాలు అవుతుంది. ఇంకో 2 ఇది
ఏదిదా? ఇది అది ఎవరిది?
మోహన్ రెడ్డి.
రోడ్డు ఇది. మీ అయితే 7 ఎకరాలుగా. దీనికి బాట ఎట్లు ఇస్తారు?
ఇది కూడా అమ్ముతారు, ఇది కూడా 9 ఎకరాలు.
దాన్ని పక్క పెట్టి దీని సంగతి చెప్పిన. దీన్ని బాట ఇప్పిస్తారా మీరు?
అది ఇది ఒకటే కిలో అమ్ముతాం అన్నట్టు.
పాలకుర్తికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాదుకు 122 కిలోమీటర్లు. ఇది చెన్నూరు నుంచి పాకాల పోయే డబల్ రోడ్డుకు సెకండ్ బిట్. ఇది రైతుల దగ్గర ఉన్నదండి. ఇది రైతుల దగ్గర ఉన్నది. మంచి క్లియర్ టైటిల్, మొత్తం పొలం. ప్రజెంట్ అయితే వాటర్ లేదు, బోర్ వేసుకుంటే పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇది వాడకంలో లేదు, మొత్తం పొలం, నల్లరేగడి పొలం. 7 ఎకరాలు. మీకు అట్లా కనపడే వైట్ కనపడితే డబల్ రోడ్డు శాంక్షన్ అయింది. పాలకుర్తి నుండి చెన్నూరు, చెన్నూరు నుంచి పాకాల కొడకండ్ల పోయే డబల్ రోడ్ అండి ఇది. అది రోడ్డు. కాకపోతే ఏంటంటే ఆ రోడ్డుకు సెకండ్ బిట్టు. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, బీసీలు అది. 4 మూలలు ఉంటుందండి బిట్. ఇది 4 మూలలు ఉంటుందండి. మొత్తం పొలం చేసుకోవచ్చు. పొలమే కాకుండా దీంట్లో అరటి తోట పెట్టుకోవచ్చు, జామాయిలు పెట్టుకోవచ్చు, పత్తి పెట్టుకోవచ్చు, శనగ వేసుకోవచ్చు, రకరకాల పంటలు వేసుకోవచ్చు అండి. కాకపోతే ఎర్ర భూమి అయితే కాదు, ప్రజెంట్ నల్లరేగడి. ఇగో అదే గెట్టు, ఆ మనుషులు నిలబడకంచి గెట్టు, అదే ఆ చెట్లు కదా, అదే స్ట్రేట్ గెట్టు అండి. ఇది భూమి మొత్తం 7 ఎకరాలు. ధర విషయానికి వస్తే మాత్రం 25 లక్షల లోపు వస్తుందండి. 25 లక్షల లోపు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పాలకుర్తి మండల కేంద్రం ప్లస్ కొడకండ్ల మండల కేంద్రం మధ్యన ఉంటుంది ఇది భూమి.
7 ఎకరాల బిట్టండి ఇది. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, రైతు భరోసా పడుతుంది, ప్లస్ రైతు బీమా కూడా వర్తిస్తుందండి.